మండపేట వెళ్లే దారిలో ఉన్న ఈ చికెన్ మొగలాయి బిర్యానీ మామూలుగా లేదండి. పైగా ఇక్కడ ఉన్న స్టాఫ్ అంతా యూత్ కుర్రోళ్ళు, సొంత బంధువులు. అంతేకాదండి, వీళ్ళు పెళ్లిళ్ళకి పేరెంటాలకి క్యాటరింగ్ అదేనండి వంటలు వండి పంపిస్తారట. కావలిస్తే అక్కడికి వచ్చి వంటలు కూడా చేస్తారట. ఆ అనుభవంలో ఏమో తెలియదు కానండి, వీళ్ళ దగ్గర chicken fry piece biryani, dum biryani, chicken noodles, chicken fried rice లాంటి ఐటమ్స్ ఎన్ని ఉన్నా నేను మాత్రం ఈ చికెన్ మొగలాయి బిర్యానీకి ఫిదా అయిపోయానండి. ఎందుకంటే పార్సిల్లో ముందుగా రైస్ వేసి దాని మీద వాళ్ళు సెపరేట్ గా వండిన ఆ బోన్లెస్ కర్రీ వేసి పైన మంచి మందపాటి ఆమ్లెట్ వేసి పార్సిల్ చేసి ఇచ్చారండి. ముఖ్యంగా వీళ్ళ దగ్గర ఉన్న మైనస్ ఏంటంటే వీళ్ళ దగ్గర డైనింగ్ అదేనండి కూర్చుని తినే సౌకర్యం లేదండి. ఎవరికైనా సరే పార్సిలే కడుతున్నారు. నేను కొంచెం రెస్టారెంట్ లో తినడానికి ఎక్కువగా ఇష్టపడిన మా లావణ్య మాత్రం ఇలా నాటు స్టైల్ గా అంటే స్ట్రీట్ ఫుడ్ నే ఎక్కువ ఇష్టపడుతుంటుంది. ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్, ఒక చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, ఒక ఫుల్ మొగలాయి బిర్యానీ తెచ్చుకుంటే మా ఇంట్లో ఐదుగురు సరిపోయిందని టోటల్ గా. బోన్లెస్ పీసులతో జీడిపప్పుతో ఉన్న గ్రేవీని ఆ బగారా రైస్ లా ఉన్న పలావ్లో కలుపుకుని ఆ ఆమ్లెట్ నంచుకుతుంటుంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందనుకోండి. కుటుంబ సభ్యులంతా కలిసి యూత్ చెఫ్లతో చక్కటి రుచికరమైన నాన్ వెజ్ ఐటెంలు తయారు చేస్తున్న క్వాలిటీ ఫుడ్ అనబడే ఈ ఆగమనరావు క్యాటరింగ్ సర్వీస్ అయితే కడియం నుంచి మండపేట పోయే రోడ్లో దొళ్ళ అనబడే గ్రామంలో 5 రోడ్ల జంక్షన్ లో ఉంటుందండోయ్.